Hi friends, all of you, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అంటే నేను ఇప్పుడు మాట్లాడేది దేని గురించి అంటే, ఇప్పుడు నేను నిన్న మొన్న పెట్టాను కదా, అంటే యూత్ కష్టాలు ఇట్లా పాలిటీషియన్స్ అన్నీ ఇట్లా అంటే కొన్ని కొన్ని కష్టాలు ఇట్లా ఉంటాయి అని చెప్పాను కదా. యూత్ అంటే కష్టాలు అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే చెప్పాను కదా. ఇట్లా మనం ఎక్కడైనా వెళ్ళాలంటే money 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 problems something ఏదో ఉంటాయి అని చెప్పాను కదా. అంటే నాకు కొందరు కాల్ చేసి ఏం అడిగారంటే, నువ్వు సరే ప్రాబ్లమ్స్ చెప్పావు, ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏందని అడిగారు నాకు. సొల్యూషన్ అంటే అవి తీర్చడానికి ఏంది సొల్యూషన్ ఏంది అసలు? అదే ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనకు, కానీ what is the solution of that అని అడిగారు. దానికి నేను ఇప్పుడు చేస్తున్న వీడియో సొల్యూషన్ ఏంటంటే, ఇప్పుడు మనము ఇప్పుడు మనం ఏమైనా చెయ్యాలంటే మన చేతిలో పవర్ ఉండాలండి, అవునా కదా? ఇప్పుడు మనం ఏం చేయాలన్నా సరే పవర్ ఉండాలి మన చేతిలో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన రేవంత్ రెడ్డిని తీసుకోండి, సీఎం సార్ని తీసుకోండి. ఆయన ఏందట్లా ఇప్పుడు పవర్ ఉంది కాబట్టి ఆయన తెలంగాణలో అంటే పని అంటే చెప్పిన ఇంతకుముందు ఒక ఇది ఇప్పుడు అది కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు కొన్ని హామీలు ఇచ్చింది, సరే ఇప్పుడు ఇప్పుడు చేస్తుర్రు అవి, అంటే అన్నీ చేస్తలేరు, కొన్ని అయితే చేస్తుర్రు. ఆయన ఎట్లా చేస్తుండు? పవర్ ఉంది కాబట్టి చేస్తుండు. అంటే పవర్లకు వస్తే ఇప్పుడు మళ్ళీ మనీ అంటే ఇప్పుడు పవర్లకు వస్తే అతను పైసలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి డెవలప్ చేస్తారు పవర్లకు వస్తే. ఇప్పుడు పవర్లకు రాకముందు వాళ్ళు ఏం చేస్తారు? ఏమైనా చేస్తారా? చెయ్యరు, చెప్తారు అంతే, ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం అట్లా చేస్తామని. అంటే ఇట్లా ఎందుకంటే అప్పుడు వాళ్ళతో మనీ ఉండవు, ఏముండవు, పవర్ ఉండదు ఫస్ట్ అసలు, అవును కదా? పవర్లోకి ఉంటేనే మనం చేయగలుగుతాం మనం, అంతేనా కదా? ఇప్పుడు కానీ వీళ్ళు పవర్లోకి వచ్చారు, గో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా చేస్తుందా? హండ్రెడ్కి నాకు తెలిసి ఒక టెన్ ట్వంటీ థర్టీ, ఇంకా లాస్ట్ థర్టీ కన్నా మించి చేస్తలేదు ఇంకా, అంతే కదా? ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు చెయ్యాలని ఒక మనస్ఫూర్తి నిజంగా ఉంటే, నిస్వార్థంగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం మార్చేయచ్చు. ఒక అంటే ఒక వాళ్ళకు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం మార్చేయచ్చు. ఎట్లా? మంచిగా, డెవలప్గా. ఇప్పుడు నేను ఎట్లా చెప్తున్నా అంటే, ఇప్పుడు మన ఇండియా మొత్తం ఉందండి, ఇండియా స్టిల్ డెవలపింగ్ కంట్రీ, కానీ పేరేమొస్తుంది? ఇప్పుడు ఒకవేళ తెలంగాణ రాష్ట్రం కరెక్ట్ కరెక్ట్ ఉంటే, కరెక్ట్ పని చేస్తే, వాళ్ళకు న్యాయంగా ధర్మంగా ఆ డబ్బులు ఆశించకుండా నిస్వార్థంగా పనిచేస్తే India is still developing but Telangana state is developed అని వస్తుంది. అంటే ఇండియా కంట్రీ డెవలప్ అవుతుంది but Telangana state already developed అయిపోయింది అని వస్తుంది వీళ్ళు కరెక్ట్ పనిచేస్తే, ఈ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కరెక్ట్ పనిచేస్తే. ఎందుకంటే ఎక్కడ పోతున్నాయండి పైసలన్నీ? ఎవరు ఇస్తారు? మనమే ఇస్తున్నాం. ఇస్తున్నాము, ఇస్తలేము? మనం ఇప్పుడు ఇంటి ట్యా ఇంటి ట్యాక్స్, ఆ ట్యాక్స్, షాపుల ట్యాక్స్, బయట బస్సులు, అవి అన్ని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ పైసలు మొత్తం వాళ్ళతో పోతున్నాయి లాస్ట్కు. అంటే మనం వాళ్ళకి ఇచ్చినా మన వాళ్ళకి మన జనాలకు సహాయం చేస్తారు. ఏడ అంటే చేస్తలేరు. మనం ఇస్తున్నాం ఓకే, కానీ చేస్తుర్రు. మనం వంద పర్సెంట్ ఇస్తే వాళ్ళు ఎంత ఇస్తారు మనకు? ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు అంతే. మిగతా ఫిఫ్టీ మొత్తం ఎక్కడ పోతుంది? ఈ పొలి ఈ లీడర్స్ చేతికి వదులుతున్నాయి అంతే. లీడర్స్ ఇప్పుడు లీడ్ పోయే లీడర్స్తోనికి, కానీ వాళ్ళు మనకు రిటర్న్ ఇస్తుర్రు, మళ్ళీ మనకు ఎడుతుర్రా? ఆ పైసలు మొత్తం మనమే అండి. వాళ్ళు కష్టపడింది లేదు, ఏం చేసింది లేదు, జస్ట్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు అంతే. లీడర్ ఒక పొలిటీషియన్గా ఉండి వాళ్ళు అక్కడ మెయింటైన్ చేస్తారు. కానీ ఆ పైసలు మొత్తం మనకి పెట్టాలి కదా న్యాయంగా ధర్మంగా చూసుకుంటే. మన పైసలు మనకి అనగానే వాళ్ళకి అంత నొస్తుంది, అవునా కదా? ఆ పైసలు అన్నీ ఇప్పుడు మనం పది రూపాయలు ఇస్తే వాళ్ళు కరెక్ట్ మళ్ళీ మన న్యాయంగా ధర్మంగా మనకు పెడితే అసలు ఇండియాలో ఇండియా అంటే తెలంగాణ స్టేట్లో ఒక్క ఒక్క అంటే ఒక్కరికి కూడా డబ్బు సమస్య ఉండదండి. మన పైస అంటే మనం ధర్మంగా మనం అన్ని డబ్బులు అన్ని పే చేసిన వాళ్ళకు అంటే గవర్నమెంట్ చేతికి వెళ్తాయి. తర్వాత వాళ్ళు అదే పైసలు మనకు న్యాయంగా పెడితే మనకు అసలు ప్రా అసలు ఉండదే ఉండదండి. అసలు అసలు పైసల సమస్య ఉండదు, దేని సమస్య ఉండదు, మన ఏ సమస్య ఉండదండి అసలు. అంటే వాళ్ళు ఏమంట వాళ్ళు ఇప్పుడు ఓటు అండి, అంటే ఒక్క నిమిషం చెప్తా. ఇప్పుడు ఓటు ఒక్క ఒక్క పాయింట్ గురించి చెప్తా. ఓటు ఒక్క ఒక్క ఓటు ఎట్లా, ఓటు అంటే ఓటు విలువ చెప్తా. ఓటు విలువ ఏంటంటే ఇప్పుడు మనం ఓటు వేస్తున్నామంటే మన లైఫ్ మొత్తం అతని చేతిలో పెట్టినట్టు. ఎందుకంటే మనం మనం ఓటు వేస్తామండి. ఓటు వేసినాక ఏంది, మనం ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తాం. ట్రై చేస్తే అప్పుడు గవర్నమెంట్ జాబ్ ఇచ్చేది ఎవడు? పైన ఉన్న లీడర్, అంతే కదా. సరే, మనం ఓటు వేసినాం, తర్వాత అయిపోయింది, ఓటు వేసినాం. తర్వాత ఇప్పుడు మన ఇప్పుడు మన రాష్ట్రం అంటే మన చేంజెస్ ఉంటాయి, చేంజెస్ చేస్తారు కదా. అంటే చే చేంజెస్ చేసినా మనం పాటించాలి కదా. అంటే మనం వన్ మనం ఓటు వేస్తున్నాం కాబట్టి మన లైఫ్ మొత్తం వాని చేతిలోకి వెళ్ళిపోతుంది. అందుకని ఓటు వేసేటప్పుడు కరెక్ట్ థింక్ చేయాలండి, ఎవరికి వేస్తున్నాం ఎట్ అంటే కరెక్ట్ ఏమి అంటే ఏ మంచి పర్సన్కి వేయాలండి. కరెక్ట్ వాడు న్యాయం చేయగలుగుతాడా ఆ పర్సన్కి వేయాలి. ఇది ఓటు గురించి. సరే, ఇప్పుడు మనం ఇంతకుముందు టాపిక్కి వెళ్దాం. ఇప్పుడు నేను ఏమన్నా పవర్ ముఖ్యం ఫస్ట్. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు చిన్న చిన్న సాయాలంటే చేయగలుగుతాం మనం, సరే. కానీ ఒక రాష్ట్రాన్ని చేయాలంటే, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలంటే ప్రభుత్వం ఆ పవర్లకు రావాలి. పవర్ ముఖ్యం మెయిన్ అసలు. అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు వాళ్ళు కొందరు అడిగారు నన్ను, మరి దీని సొల్యూషన్ ఏందని అడిగారు. నేనేమంటున్నా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది సరే వదిలేసేయండి, కానీ యువత అందరం కలిసి, యువత అయినా సరే ఎవరైనా సరే అందరం కలిసి ఒక మంచి న్యాయం పోరాటం కోసం ప్రతి ఒక్కరండి, ప్రతి ఒక్కరం కలిసి న్యాయం పోరాటం ధర్మం కోసం ఒక సంస్థ ఏర్పరిచి సంస్థ ఏర్పరిచి మనం పోరాడినాం అనుకో, ఆ? అప్పుడు ఒకవేళ పవర్ ఎవరి చేతికి వస్తుంది? మన చేతికి వస్తుంది. వస్తుందా రాదా? మన చేతికి వస్తే అప్పుడు ఏంది అంటే పవర్ మన చేతిలో ఉన్నట్టే. అప్పుడు మనం ఒకవేళ అంటే మనం పోరాడి నిజంగా మనం గెలుస్తే మన చేతికి పవర్ వస్తుంది. అప్పుడు ఏంది అంటే మన చేతిలో ఉంది. అప్పుడు మనం ఏం చేయగల అసలు న్యాయంగా ధర్మంగా అన్నీ అసలు చేయగలుగుతాం మనం అసలు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే పవర్ మన చేతిలో ఉంటే మనం రాష్ట్రాన్ని మార్చొచ్చు. పవర్ లేనిది మనం కూడా ఏం చేయలేం. ఇప్పుడు పొలిటీషియన్ పొలిటీషియన్ల చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు అట్లా ఆడుకుంటారు. వాళ్ళు అంటే వాళ్ళకి తెలుస్తలేదు, వాళ్ళకు ఎంత వాళ్ళ కర్మ ఎంత అనుభవిస్తారో వాళ్ళకి తెలుస్తలేదు. ఇప్పుడు ఏదో ఇప్పటిది నడుస్తుంది అంతే. తీసుకున్నామా, ఎంజాయ్ చేసినామా, డబ్బులపై జనాల డబ్బులు ఎంజాయ్ చేసినామా, అయిపోయింది అంతే.